రంగారెడ్డి జిల్లా భూదాన్ భూముల కేసులో ఈడీ విచారణ కొనసాగుతోంది. ఇవాళ విచారణకు హాజరు కావాలని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో పాటు పలువురికి ఈడీ నోటీసులు జారీ చేసింది. దీంతో ఇవాళ విచారణకు మర్రి జనార్దన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. వంశీరామ్ బిల్డర్స్ సుబ్బారెడ్డి, కె సిద్ధారెడ్డి, సూర్యతేజకు కూడా ఈడీ సమన్లు పంపింది. ఇప్పటికే ఈ కేసులో ఐఏఎస్ అధికారి అమోయ్ కుమార్ను ఈడీ అధికారులు విచారించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. చెప్పండి పవన్.
భూదాన్ కేసులో ఇప్పటికే ఈడీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ముఖ్యంగా చూస్తే మాత్రం ప్రధానంగా ఇందులో ఆ ఇప్పటికే అమోయ్ కుమార్ కలెక్టర్ ని కూడా పోలీసులు విచారణ కొనసాగించారు. అయితే భూదాన్ కేసులో మర్రి జనార్దన్ రెడ్డి ఎమ్మెల్యేతో పాటు దీనికి సంబంధించి కూడా నోటీసు కూడా జారీ చేశారు. అయితే ఇప్పటికే ఈ నోటీసుల ప్రకారం ఈ రోజు విచారణ కూడా హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులు జారీ చేశారు. దీంతో పాటు మరో ఇద్దరు కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే భూదాన్ సంబంధించిన భూముల నేపథ్యంలో పూర్తిగా లాభ పొందిన వారికి సంబంధించి యొక్క నోటీసులు జారీ చేశారు. అయితే వారి యొక్క ఇప్పటికే బ్యాంక్ స్టేట్మెంట్స్ తో పాటు వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ని కూడా తీసుకురావాలని చెప్పి కూడా నోటీసులో పేర్కొన్నారు. అయితే పదిన్నర గంటలకు కూడా హాజరు కావాలని చెప్పి కూడా నోటీసులో పేర్కొన్నారు. కానీ ఈ విషయం చూస్తే మాత్రము ఈరోజు హాజరవుతారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈడీ అధికారులు నోటీసులకు మాత్రము ఇప్పటికీ ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేదు. రిప్లై ఇవ్వని నేపథ్యంలో పదిన్నర గంటల తర్వాత ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వీరు విచారణకు హాజరైతే మాత్రం భూదాన్ సంబంధించిన భూ భూ వ్యవహారంలో ఎలాంటి సంబంధించిన యొక్క లావాదేవీలు జరిగాయి, అంతేకాకుండా ఎవరెవరు ఇందులో లాభం పొందారు, ఏ విధంగా లాభం పొందారు, అయితే లాభం పొందినప్పుడు డబ్బుల విషయంలో ఎలా ట్రాన్సాక్షన్ జరిగింది అనే దానిపైన కూడా ఈడీ అధికారులు ఇప్పటికే ప్రశ్నించనున్నారు. ప్రశ్నించిన దాని తర్వాత ఈ రోజు ఈడీ అధికారులకు కావాల్సిన సమాచారం వస్తే మాత్రము దీనికి సంబంధించి మరోసారి విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా ఇప్పటికే మరోసారి చెప్తారు. ఎందుకంటే ఇంకా చాలా విచారించేది ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈరోజు చాలా సేపు కూడా విచారించే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.